Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు కదండి. ఈరోజు ఈ వీడియోలో అయితే మంచి ఇది చాలా యూజ్ఫుల్ వీడియో అండి. ఎందుకంటే చాలామంది ఇంట్లో ఉండి టైలరింగ్ చేస్తూ కొత్తగా నేర్చుకుంటూ ఉంటారు కదా, అలాంటి వారికి చాలా యూజ్ అవుతుందని చెప్పి నేనైతే ఈ వీడియో చేశానండి. ఎందుకు ఇదిగోండి, ఇదైతే fuff sleeves బుట్ట చేతులు పెట్టమని చెప్పి నాకు కస్టమరు పిక్ అయితే పంపించారండి. దానిని ఎలా కట్ చేయాలి, ఇది ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే ఒరిజినల్ పీసు బ్లౌజ్ పీస్ అయితే సరిపోలేదండి. దీనికి చాలా అయితే కష్టపడాల్సి వచ్చింది. అది మీకు చాలా యూజ్ అవుతుందని చెప్పి నేను ఈ వీడియో చేశాను. ఇందులో ఏముందిలే, ఈ కటింగ్ ఈ పఫ్ స్లీవ్స్ అందరూ చాలా చాలానే మేము చూసాము అని అనుకోవచ్చు. కాకపోతే ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ని అడ్జస్ట్ చేసి ఎలా కట్ చేసుకోవాలో చాలా యూజ్ అవుతుందని చెప్పి నేను ఈ వీడియో చేశాను. ఫస్ట్ అయితే ఇలా మనం బ్లౌజ్ ఎంతైతే ఉందో అంత మెజర్మెంట్స్ పెట్టేసి పేపర్ మీద కట్ చేశానండి. ఎందుకంటే ఇది ఫ్యాబ్రిక్ సరిపోలేదని చెప్పాను కదా, అందుకని పేపర్ మీద అయితే కట్ చేసుకోవాలి. ఇది పఫ్ స్లీవ్స్ కూడా ఎక్కువ క్లాత్ పడుతుంది. ఇది మే మనకి ఆర్మ్ లూజ్ వచ్చేసి హ్యాండ్కి ఫిఫ్టీన్ ఇంచెస్, ఫిఫ్టీన్ ఇంచెస్కి చంక డౌను మూడు పావు ఇంచులు అయితే తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక ఇక్కడ నుంచి ఆర్మ్ లూజు ఏడున్నర, ఏడున్నర నుంచి ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇక్కడ కింద లైన్ మీదకి ఇలా పెట్టేసి మనం కట్ చే ఇక్కడికి హ్యాండ్ లూజు తీసుకోవాలి. హ్యాండ్ లూజు ఈ ఆర్మ్ లూజు రెండు కలుపుకుంటూ ఇలా లైన్ డ్రా చేసుకొని మళ్ళీ ఇక్కడ ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇది హైట్ వచ్చేసి టెన్ ఇంచెస్ అండి మొత్తానికి. ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా నేను వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. వన్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర నుండి ఆర్మ్ లూజ్ దగ్గరికి ఒక లైన్ డ్రా చేసుకుని ఇలా కరువు తీసుకోవాలి. ఈ కింద నుండి ఇలా కొద్దిగా ఈ విధంగా కరువు తీసుకొని కలిపేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని హ్యాండ్స్ ఫుల్ లెంత్ వచ్చేసి హ్యాండ్స్ టెన్ ఇంచెస్ అండి కస్టమర్ ఆది బ్లౌజ్కి. దానిలో బోర్డర్ మైనస్ చేసి మిగతాది పెట్టేశాను నేను. మిగతాది ఎంత ఫైవ్ ఇంచెస్ బోర్డర్ వచ్చిందనుకోండి, ఫైవ్ ఇంచెస్ పైన క్లాత్ కోసం కుచ్చు కోసం అయితే ఇలా కట్ చేసుకున్నాను. హ్యాండ్స్ కుచ్చు కోసం తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ని ఎక్కువ తీసుకున్నానండి. ఓన్లీ పేపర్ కరెక్ట్గా ఎంత అయితే ఉందో అంతా మనం ఇలా కట్ చేసుకోవాలి. ఇలా మనం క్లాత్ సరిపోనప్పుడు అడ్జస్ట్ చేసుకోవడానికి మనకి పేపరు ఈ విధంగా కట్ చేసుకొని ఇప్పుడు ఇది ఇది హ్యాండ్ కరువు వన్ సైడ్ కరువు తీసుకోవాలి, లోతు తీసుకోవాలండి హ్యాండ్కి. దానికి ఇలా ఒక హాఫ్ ఇంచ్ అయితే కిందకి మార్కింగ్ చేసి ఇక్కడ నుండి ఇక్కడికి వన్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి కింద ఖర్చులోనికి ఇదిగోండి ఈ విధంగా మనం కరువు మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసిన తర్వాత దీన్ని కట్ చేసుకోవాలి.
ఇక్కడ కటింగ్ అయితే పెట్టేసేయండి. మనకు స్టిచ్చింగ్కి కటింగ్ చేసుకోవాలి. హ్యా ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిచ్ చేసిన తర్వాత దీన్ని కట్ చేస్తాను, అందుకని చెప్పి నేను ముందు పేపర్ కట్ చేశానండి. ఈ ఇలా ఇది లైనింగ్ మిగిలిన క్లాత్ అండి. ఇది మీ ఈ మీటర్ క్లాత్లోనే princess cut, boat neck and hands, puff sleeves మొత్తం అంతా నేను ఎలా అడ్జస్ట్ చేసి కటింగ్ చేశాను అనేది మీకు ఈ వీడియో అండి. ఇదిగోండి, ఇలా మనం కటింగ్ చేసేసుకోవచ్చు. కుచ్చు పెట్టాలి, ఎట్లాగో కుచ్చు పెట్టాలి కాబట్టి అది ఫ్రిల్స్ పెట్టిన తర్వాత కట్ చేద్దామని చెప్పి పేపరు ఈ లైనింగ్ని అయితే పక్కన పెట్టేశాను. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ ఎలా కట్ చేసుకోవాలో చూడండి. ఇదిగోండి, ఇక్కడ ఇలా బోర్డర్ ఉంది కదా, ఈ బోర్డర్ వల్ల ఇటు బోర్డర్ వచ్చింది, వన్ ఇంకో సైడ్ కూడా అంచు చిన్న బార్డర్ వచ్చింది కాబట్టి క్లాత్ చాలా తక్కువ మిగిలింది. నేనేం చేశానంటే శారీస్ జిగ్జాగ్ చేసి ఇచ్చేసి కస్టమర్కి చాలా రోజులు అయిపోయింది. లేదంటే శారీలో ప్లెయిన్ సేమ్ ఒకటే కలరు శారీ బ్లౌజ్ కూడా కొంచెం ఎక్కువ తీసుకునేదాన్ని. నేనేం చేశానంటే శారీ ఇవ్వడం వల్ల నాకు క్లాత్ అయితే ఇది బ్లౌజ్ పీసు సరిపోలేదు. మేడం ఏమో బోట్ నెక్ పెట్టమని చెప్పి ఇప్పుడు చెప్పారు. కాబట్టి నేను ఎలా కట్ చేశానో చూడండి. ఇట్లా బార్డర్ అయితే తీసేసాను, అంచు తీసేసి అది హ్యాండ్స్కి వేయాలి. ఇలా వన్ సైడు మే బ్యాక్ పార్ట్ ఈ విధంగా ఇటు సైడ్ తీసేసి ఈ బార్డర్ కూడా తీసేసాను. ఇలా కట్ చేసిన తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి, హ్యాండ్స్ కూడా ఇందులోనే కట్ చేయాలి. చూడండి, హ్యాండ్స్ ఫ్రంట్ పార్ట్ రెండు సరిపోవాలంటే చాలా కష్టం ఇందులో. ఇది ఏం చేశానంటే ప్రిన్సెస్ కట్ కదా, దీనికి దీనికి త్రీ పీసెస్ వస్తాయి కదండి ప్రిన్సెస్ కట్కి. ఇది ఒక పీసు, ఇంకా టూ పీసెస్ మనం స్టిచ్చింగ్ అటాచ్ చేస్తూ స్టిచ్చింగ్ చేయాలి కదా. ఆ టూ పీసెస్ని నేను మెయిన్ ఫ్యాబ్రిక్ని ఈ క్లాత్ అటాచ్ చేసి జాయింట్స్ వేసిన తర్వాత దాన్ని అలా స్టిచ్ చేశానండి. ఆ విధంగా ఇలా ఇలానే అయితేనే సరిపోయింది నాకు. ఈ జాయింట్స్ వేయటం వల్ల అయితేనే సరిపోయింది. హ్యాండ్స్ ఇలా వేసినా సరిపోవట్లేదు. తర్వాత ఫైనల్గా అయితే ఇదిగోండి ఇలా వేసి ఇటు సైడ్ వేసేసాను. ఇలా వేసిన తర్వాత ఇక్కడ పెట్టేసి ఇలా సైడ్కి వేసేసి ఈ సైడ్ ఉన్న మిగిలిన పీస్ని ప్లెయిన్ క్లాత్గా ఉంది కదా దాన్ని దానికి మళ్ళీ ముక్కలు అటాచ్ చేసి తర్వాత నేను princess cut and puff sleeves, ఇది పఫ్ స్లీవ్స్ ప్రిన్సెస్ కట్ వల్ల దీనికి మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే సరిపోలేదండి. అందులో ఫ్యాబ్రిక్ కూడా చిన్నది వచ్చేసింది కాబట్టి సరిపోలేదు. ఇట్లా ఇదిగోండి ఇది ఉంది కదా, మిగతాదంతా నేను దీన్ని కరెక్ట్గా అయితే కటింగ్ చేయకుండా అంచనాగా అయితే కట్ చేసేసి ఎక్స్ట్రాని తీసేసుకున్నాను. తర్వాత ఫ్యా పేపర్ పెట్టి మనం కట్ చేసుకోవచ్చు అని చెప్పి నేను ఇలా అయితే తీసుకున్నానండి.
ఇదిగోండి, ఇది ప్రిన్సెస్ కట్కి ఈ పీసెస్ ఉన్నాయి కదా, ఈ పీసెస్ని మిగిలిన పీసెస్ అన్నీ కూడా అటాచ్ చేసి ఫ్రంట్ పార్ట్ అయితే స్టిచ్ చేశానండి. మొత్తానికి బ్లౌజ్ అయితే ఫినిషింగ్ కూడా చాలా బాగానే వచ్చేసింది. ఇదైతే హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేయాలో ఇప్పుడైతే చూడండి. సింపుల్గానే మీకు ఇదైతే చెప్తానండి. ఓ పెద్దగా కష్టంగా కాకుండా సింపుల్గా అయితే ఒక హ్యాండ్ స్టిచ్ చేసి చూపిస్తాను నేను ఎలా స్టిచ్ చేశాను అనేది. ఇది మెయిన్ మెయిన్ ఏంటంటే ఈ ఈ వీడియో తీయడానికి కారణం చెప్పాను కదండి, ఫ్యాబ్రిక్స్ని ఎలా మనం అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకోవాలి, ఈ మోడల్ పెట్టమన్నప్పుడు మనం ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది మీకు ఒక ఐడియా వస్తుంది కదా. స్టిచ్చింగ్ చేస్తూ ఉంటారు, అట్లాంటి కొత్తగా నేర్చుకునే వారికి చాలా యూజ్ అవుతుందని చెప్పి నేను ఈ వీడియో చేశానండి. ఈ ఇదిగోండి, ఇట్లా మనం లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని రెండు కలిపి అటాచ్ చేసేసేయాలి. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత మిగిలిన ఖర్చు కట్ చేసేసుకోండి. ఇది లైనింగ్ కూడా నేను కరెక్ట్గా కట్ చేయలేదండి, కట్ చే పైన కొంచెం ఎక్స్ట్రా ఉంచి కట్ చేశాను. ఈ పేపర్ని కూడా మనం హ్యాండ్స్ ఎంత తీసుకున్నాం పేపర్ మీద కరెక్ట్గా కట్ చేశాను హ్యాండ్స్ ఎంత అనేది, దానిని పెట్టి నేను తర్వాత కటింగ్ చేద్దామని చెప్పి ఎక్స్ట్రానే తీసుకొని ఇలా రెండు కలిపి జాయింట్ చేసేసాను. ఇట్లా సమానంగా వచ్చేలాగా కటింగ్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఈ సైడ్ కూడా రెండు సమానంగా కట్ చేస్తున్నానండి. ఇట్లా కట్ చేసిన తర్వాత ఇప్పుడు అటు సైడ్ ఇటు సైడ్ కూడా టూ సైడ్స్ ఇదిగోండి ఇట్లా కత్తిరితో కటింగ్స్ పెట్టేసుకోవాలి. ఘాట్లు అయితే పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనం మిడిల్లోనికి ఈ ఇదిగోండి ఇక్కడికి వచ్చేలాగా ఇక్కడ నుంచి ఇక్కడ నుండి మీకు ఇది కూడా ఇక్కడ ఇలా మీరు కత్తిరితో కటింగ్స్ పెట్టేసుకోండి. ఈ ఇది ఏంటంటే మనకి ఫైవ్ ఇంచెస్ ఒక సిక్స్ ఇంచెస్ అలా మనం ఎంత ఫైవ్ ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి. మీకు ఎంత అంత అని నేనైతే టేప్తో చూపించలేదు, నేను అంచనాగానే పెట్టేశాను. ఇక్కడ ఫైవ్ ఫ్రిల్స్ పెట్టుకోవాలి, ఎందుకు నేను ఫైవ్ ఫైవ్ అయితే పెట్టుకున్నాను. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఇంకా ఎక్కువ ఫ్రిల్స్ అయితే పెట్టుకోవచ్చు. కాబట్టి నేనైతే ఇక్కడ ఫైవ్ ఇలా కౌంట్ చేసి అక్కడ నుండి ఇట్లా కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచు లోపలికి పెట్టేసి ఇలా ఫ్రిల్స్ అయితే పెట్టానండి. ఇది మీ చాయిస్, ఇంకా ఎక్కువ కుచ్చు కావాలి అంటే కుచ్చు పెట్టుకోవచ్చు. ఇక్కడికి నేను కత్తిరితో కటింగ్ పెట్టాను కదా, అక్కడికి ఇలా ఇటు ఇటువైపు ఏమో ఆపోజిట్ సైడ్లో పెట్టేశాను. అటు నుండి ఇటువైపుకి, ఇటు నుండి అటువైపుకి ఫోల్డ్ చేశాను అనమాట. ఇట్లా ఇక్కడ నుండి కిందకి, కింద నుండి మనం ఈ ఈ స్ట్రైట్గా ఈ కుచ్చు ముందు పెట్టిన కుచ్చు స్ట్రైట్గా వచ్చేలాగా చూసి చూడండి నేను ఏ విధంగా సర్ది ఇట్లా అదే ఫోల్డ్ చేసుకుంటూ ఒక్కదాని మీద ఒకటి దగ్గరగా పెట్టేశానండి. పక్క పక్కన కూడా పెట్టలేదు, ఒక్కదాని మీద ఒకటి ఇట్లా ఒకదాని మీద ఒకటి ఇట్లా మొత్తం ఫైవ్ ఫ్రిల్స్ని కూడా కలిపేసి ఇలా స్టిచ్ వేసాను.
ఇటువైపు కూడా సేమ్ అంతే, ఈ ఫైవ్ ఫ్రిల్స్ని ఇట్లా ఒకదాని మీద ఒకటి పెట్టేసి చక్కగా ఈ రెండు కలిపి ఒకదాని మీద ఒకటి పెట్టేసి స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి అంత నీట్గా వచ్చేసింది కదా, చాలా బాగా వచ్చింది. ఇట్లా ఈ పెట్టిన తర్వాత ఇప్పుడు మనం ఇది ఎక్స్ట్రానే కట్ చేసుకున్నాం కాబట్టి ఇది ఇప్పుడు మనం పేపర్ పెట్టేసి కరెక్ట్గా ఎంత హ్యాండ్స్ కావాలి, దీనికి హ్యాండ్స్ పొడవు వచ్చేసి టెన్ ఇంచెస్ అండి, full length. Five inches border వస్తుంది. ఇది సిక్స్ సిక్స్ ఇంచెస్ అయితే ఈ పైన ఈ ఫ్రిల్స్ కోసం పై క్లాత్ అయితే తీసుకున్నాను, హ్యామ్ ఫ్రిల్స్ కోసం తీసుకున్నానండి. అది మెయిన్ ఫ్యా పేపర్ కట్ చేశాను కదా, పేపర్ వచ్చేసి మనకి కరెక్ట్గా ఇది ఫైవ్ అది ఫైవ్ టెన్ ఇంచెస్కి ఖర్చు కలుపుకొని తీసుకున్నాను, కట్ చేశాను. ఇది ముందు స్టిచ్ చేసిన ఒక హ్యాండు, దానిని పెట్టి ఈ రెండు అంటే మనకి ఫ్రంట్ పార్ట్ ఎటువైపు రావాలి అనేది మనం చూసుకోవాలి. చూడండి ఈ పేపర్ కాబట్టి మనకి అటు ఇటు తెలీదు కాబట్టి మనం ఏం చేయాలంటే ముందు ఒకటి స్టిచ్ చేసిన తర్వాత పేపర్ మీద పేపర్ ఈ దాని మీద సారీ దాని మీద ఇంకొక ఇది ఇది కూడా కలిపి పెట్టేసి రెండు ఫ్రంట్ పార్ట్ ఎటువైపు వస్తుందో హ్యాండ్ కరువు ఎటువైపు వస్తుందో అటువైపుకి పేపర్ని పెట్టి కట్ చేసుకోవాలి. మీరు ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వకుండా జాగ్రత్తగా చూసి కట్ చేసుకోండి. లేదు రెండు ముందే కటింగ్ పెట్టేసుకుంటే అంటే కత్తితో ఘాట్స్ పెట్టేసుకుంటే ఓకే, లేకపోతే కనుక ఇలా మనం ముందు ఒకటి స్టిచ్ చేసిన తర్వాత రెండోది కట్ చేసేటప్పుడు దాని మీద పెట్టేసేసి చూసుకోవాలి, ఫ్రంట్ సైడ్ ఎటు స్టిచ్ చేయాలనేది చూసుకోవాలి. ఓకేనా? ఇలా ఈ విధంగా మనం కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఈ బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ వచ్చేసి ఇలా రివర్స్లో వేసుకోండి, కింద లైనింగ్ని వేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఈ అంచు బార్డర్ పెట్టేసి స్టిచ్ చేయాలి. ఇదిగోండి ఇది మెయిన్ ఇటువైపు రైట్ సైడు రైట్ సైడ్ వైపు ఇలా బార్డర్ని రివర్స్లో వేసుకోవాలి. ఈ విధంగా రెండు కలిపి ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ ఇలా రఫ్ చేసుకొని లోపలికి దీన్ని ఈ ఫ్రిల్స్ క్లాత్ని హ్యాండ్స్ని లోపలికి పెట్టేసి మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఇలా ఈ రెండు కలిపి ఇక్కడ ఈ అంచు మీద సైజ్ చివర కింద బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ లైన్కి స్ట్రైట్గా వేసేసుకుంటే సరిపోతుందండి, మనకి నీట్గా కూడా వచ్చేస్తుంది కరెక్ట్గా. ఈ విధంగా ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని రివర్స్ వేసేసుకోవాలి.
రివర్స్లోకి ఇలా ఓపెన్ చేసేసి పైన మళ్ళీ డబల్ స్టిచ్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, మీకైతే ఒక రిక్వెస్ట్ అండి, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ఎంతో సపోర్టింగ్ ఉంటుంది. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చాలా యూజ్ఫుల్ వీడియోస్ అయితే మన ఛానల్లో ఉంటాయి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఇలా ఈ రెండు స్టిచ్ చేసిన తర్వాత చూడండి, ఈ రెండు సమానంగా హ్యాండ్స్ టూ హ్యాండ్స్ కూడా మనం సమంగా పెట్టేసేసి ఈక్వల్గా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ అయితే బ్లౌజ్కి స్టిచ్ చేసుకోవాలి. దీనికైతే మిడిల్లో స్టిచ్ ఫ్రిల్స్ దగ్గర బటన్ అయితే స్టిచ్ చేశానండి. అది కూడా చూడండి ఎట్లా స్టిచ్ చేశాను. ఇలా మనం సూది దారంతో స్టిచ్ చేసేసుకోవాలి. చాలా సింపుల్గా అయితే రెండు మూడు టాకాలు వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా స్టిచ్ చేసుకొని ఇప్పుడు దీన్ని అయితే బ్లౌజ్ని హ్యా బ్లౌజ్కి హ్యాండ్స్ అంతా స్టిచ్ చేసేసుకోవాలి. ఫైనల్గా ఎలా వచ్చింది అనేది చూడండి. ఇదిగోండి చూడండి, ఫ్రిల్స్ కూడా చాలా నీట్గా వచ్చేసింది. బటన్ కూడా స్టిచ్ చేశాక దీనికి లుక్ వచ్చింది. ఇదైతే శారీ బ్లౌజ్ రెండు ఒకటే వచ్చేసింది అండి. శారీ లేదు, కస్టమర్కి ఇచ్చేసాను. ఇది ఓన్లీ నా దగ్గర బ్లౌజ్ ఉంది, ఇంకో బ్లౌజ్ ఉంది, అది కూడా సింపుల్ బుట్ట పెట్టమని చెప్పి స్టిచ్ చేయమన్నారు. ఇదిగోండి చాలా నీట్గా వచ్చేసింది కదా. మీకు ఇలా మీకు కష్టపడకుండా ఎక్కువ మెజర్మెంట్స్తో పని లేకుండా మనం ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని కూడా ఈ విధంగా స్టిచ్ చేసుకోవచ్చు అని చెప్పి యూజ్ అవుతుందని నేను ఈ వీడియో అయితే చేశానండి. మీకు ఎలా అనిపించింది అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇది ప్రిన్సెస్ కట్టు బ్యాక్ మోడల్, ఈ మోడల్ పెట్టమని చెప్పారు. పిక్ అయితే పంపించారు. ఓకేనా, ఇది పిక్ పంపించలేదండి, సారీ. ఇది నేను బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నాను, నా బ్లౌజు నేను వేసుకొని పెట్టాను వీడియోని. దాన్ని చూసి కస్టమరు ఇలాగే స్టిచ్ చేయమని చెప్పి ఇది హ్యాండ్స్ మాత్రం పిక్ పంపించారు, ఈ మోడల్ పెట్టమని చెప్పారు. ఓకేనండి, బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you, thanks for watching.